మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో గత ఐదేళ్లలో సర్వేపల్లి నియోజకవర్గంలో గిరిజనుల భూములు ఆయన అనుచరులు స్వాహా చేశారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. ఆయన బాధితులతో కలిసి నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ను కలిశారు. ఈ సందర్భంగా భూమాఫియాపై ఫిర్యాదు చేశారు. గిరిజనుల భూమికి రక్షణ కల్పించాలని ఆయన కోరారు.
గత ఐదు సంవత్సరాల్లో జరిగిన ల్యాండ్ మాఫియా, ఆ భూముల దోపిడీ, దాని మీద ఈరోజు కలెక్టర్ గారు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం నేను కలెక్టరేట్కి వచ్చా, బాధితులందరినీ తీసుకొచ్చా. ఆల్మోస్ట్ నాలుగు మండలాల వాళ్ళు వచ్చారు. ఇది ఇదేంటంటే మొన్న మదనపల్లి ఫైల్స్, ఆ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం తగలబడితే మదనపల్లి ఫైల్స్ అని చెప్పేసి పాపులర్ అయింది. దానికి ముందే సర్వేపల్లి ఫైల్స్, సర్వేపల్లి ఫైల్స్ అంటే మీకు తెలుసు, కోర్టులో ఉండే ఫైలే లేచిపోయింది, కోర్టులో ఉండే ఫైలే. ఇంక ఈ పేదోళ్ళు ఎంత, ఈ గిరిజనులు ఎంత, అమాయకులు ఎంత, వాళ్ళ ఎన్ని ఎకరాలు, ఎన్ని వేల కోట్లు. ఇది అసలు యాక్చువల్గా ఆ పీఓటీ శాశ్వత భూ హక్కు చట్టం కింద పెట్టి వందల వందల ఎకరాలు ఆయన పేదోడు తోడేరు రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే ఎత్తేస్తే, వాళ్ళ మనుషులు ఎత్తేస్తే, ఒకటే రెండా వాళ్ళ సొంత మనుషులు, అన్నిట్లో ఆయనకి ఆయన బినామీలే, అన్నీ ఆయన బినామీలే. లేకపోతే ఒక మంత్రి ఒక ఎమ్మెల్యేని కాదని ఇన్ని ఎకరాలు మాఫియా భూ స్కామ్లు జరుగుతాయా సర్వేపల్లిలో? ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా. రామ్దాస్ కండ్రిగలో నూట ఇరవై రెండు ఎకరాలు ఎప్పుడో నైన్టీన్ సెవెంటీస్లో సీజేఎఫ్ఎస్ ల్యాండ్ ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళది ఈరోజు వచ్చేసి ఎకరా పదిహేను లక్షల లెక్కన నూట ఇరవై రెండు ఎకరాల్లో యాభై ఏడు ఎకరాలు ఆ highway, national highway and port highway, ఆ పోర్ట్ హైవే ఫేసింగ్ తీసుకొని ఒక బినామీ కంపెనీ పేరుతో తొమ్మిది కోట్ల రూపాయలు మొత్తం నూట చిల్లర మందికి కలిసి అరెకరా లెక్కన మీకు ఇస్తాం, పదిహేను లక్షలు, ఒక్కొరికి ఏడున్నర లక్ష, ఏడు లక్షల అరవై వేలు తీసుకోండి, సంతకం పెట్టండి. వాళ్ళు పేదోళ్ళు ఏంటి, ఒరే ఏడు లక్షల చిల్లర వచ్చింది కానీ ఎకరా వాల్యూ ఎంత, కోటి ఇరవై లక్షలు, కోటి రూపాయలు తీసేసుకున్నారు. ఎవరిది ఆ కంపెనీ? ఎవరిది? Urubindi Prabhakar Reddy, V P R, V P R company. ఆయన కాంట్రాక్టరు, ఇండస్ట్రియలిస్ట్ కాదు, పారిశ్రామికవేత్త కాదు. ఆయన తొమ్మిది కోట్లు ఏపీఐఐసీ కట్టి ఆయన పరిశ్రమ అని చెప్పేసి తీసుకున్నాడు. ఆ పరిశ్రమకి తొమ్మిది కోట్ల చిల్లర ఆ కంపెనీలోకి ఎవరి డబ్బులు వచ్చినాయి? కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు డబ్బులు వచ్చినాయి. కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు డబ్బులు తొమ్మిది కోట్లు V P R account, Prabhakar Reddy account, Urubindi Prabhakar Reddy అకౌంట్లో పడితే ఆయన ఏపీఐఐసీ కట్టింది. It's open fact, nobody can escape, ఎవ్వరు తప్పించుకోలేరు. ఇది బినామీ కంపెనీ. నూట ఇరవై రెండు మంది పేద రైతులు రామ్దాస్ కంట్రీలో వాళ్ళ గొంతు కోసిన కంపెనీ. కంపెనీ పేరు క్లియర్గా ఉంది, అది జరిగింది. అందుకని నేను అడిగేది ఏంటంటే దీన్ని క్యాన్సిల్ చేయాలా, నూట ఇరవై రెండు ఎకరాలు నూట చిల్లర మంది రైతులకి హ్యాండ్ ఓవర్ చేయాలా, ఎకరా కోటి రూపాయల చిల్లర అర్హత వాళ్ళకి రావాలా, ఫ్రీ హోల్డ్ కింద వాళ్ళకి పీఓటీ కింద, వాళ్ళకి శాశ్వత భూ హక్కు చట్టం కింద వాళ్ళకి రావాలా. ఒక్కొక్క కుటుంబం, ఎస్సీల కుటుంబాలు, బీసీల కుటుంబాలు కోటి రూపాయలకి అధిపతులు కావాలా అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇక్కడ గిరిజనులు, ఇక్కడ లింగంగుంట, సర్వేపల్లి విలేజ్ లింగంగుంట, ఆరు ఎకరాల ఇరవై ఏడు సెంట్లు వాళ్ళకి ఎప్పుడో పేదలు భూమి ఇచ్చారు. మధ్యలో గోవర్ధన్ రెడ్డి గారి రైట్ హ్యాండ్ పెద్ద మనిషి ఈ నోరు లేని పేదోళ్ళ దగ్గర తీసుకొని ఆ పట్టాలు మా చేతికి ఇండి మీకు వేరే విధంగా చేస్తాం, మీకు హెల్ప్ చేస్తున్నామని చెప్పి ఆ పట్టాలు తీసుకొని ఈరోజు వేరే కంపెనీకి అమ్మేశారు. ఎకరా ఎంత? ముప్పై ఐదు లక్షలు. నేను ఉన్న ఫ్యాక్ట్ చెప్తుండా. ముప్పై ఐదు లక్షలు అయితే మూడు కోట్లు అని చెప్పడంలే, ముప్పై ఐదు లక్షలు అమ్మేశారు. ఇప్పుడు సాక్ష్యాలతో కూడా కలెక్టర్ గారికి ఇచ్చాం. అప్పచెల్లెలకి ముప్పై ఐదు లక్షలు ఆ కుటుంబంకి ఇస్తే ఒంటి నిండా మనవాళ్ళు మనవరాళ్ళు ఒంటి నిండా బట్టలు కట్టుకొని మూడు పూట్ల అన్నం తింటే సంతోషపడాలా, సంతోషపడాలా. అటువంటిది ఇటువంటి పేదోళ్ళ దగ్గర, ఇటువంటి తాతల దగ్గర కొట్టేసి ముప్పై ఐదు లక్షలకి నువ్వు అమ్ముకొని డబ్బులు చేసుకుంటావా? ఎవరైనా? కాకాని గోవర్ధన్ రెడ్డి బినామీ, కాకాని గోవర్ధన్ రెడ్డి బినామీ. మేమేమి దీంట్లో స్వార్థం లేదు మాకు. ఆ పేదోళ్ళకి ఆ భూములు రావాలా, లేదా వడ్డీతో కూడా ముప్పై ఐదు లక్షలు అమ్మిన డబ్బు ఒక్కొక్క కుటుంబానికి ఇవ్వాలా, వడ్డీలతో కూడా యాభై లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలా. లేకపోతే వదిలిపెట్టే ప్రసక్తేలా, వదిలిపెట్టే ప్రసక్తేలా. గిరిజనులయ్యా, పేద గిరిజనులయ్యా, పేద గిరిజనులు లెక్కలేదా మీకు? అట్లే ఆయన ఇంకొకటి కొమ్మలపూడి చెరుకుమూడి రెవెన్యూ విలేజ్, కొమ్మలపూడి పంచాయతీ, చందులూరు అంట. ఆయన మళ్ళీ నన్ను కూడా తిట్టాడు. చందులూరు సీనయ్య, ఆయన బినామీ, ఇరవై ఎకరాల అరవై ఎనిమిది సెంట్లు, మద్రాస్ హైవే, పోర్ట్ హైవే, అది కూడా మొత్తం మొత్తం సాక్ష్యాధారాలతో కూడా ల్యాండ్ రికార్డ్స్తో కూడా ఈరోజు కలెక్టర్ గారికి మా వాళ్ళు సమర్పించారు. వీళ్ళందరినీ ఏం చేయాలా? ఆ భూమి హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా, బొక్కలో దోయాలా, బొక్కలో చట్ట ప్రకారం. ఇటువంటి వాళ్ళకి భయం లేకపోతే ఈ మాఫియా చెలరేగిపోద్ది, మాఫియా చెలరేగిపోద్ది. ఎన్ని ఎకరాలు? ఇరవై ఎకరాల అరవై ఎనిమిది సెంట్. పొదలకూరు మండలం సూరాయపాలెం ముప్పై ఆరు ఎకరాలు నలుగురు పెద్ద రెడ్ల మీద మారిపోయింది. నలుగురు పెద్ద రెడ్లు వాళ్ళు కొంతమంది నా పార్టీలో ఉన్నారు. పంతొమ్మిది తర్వాత అటు పోయినారు అధికారం వచ్చిన తర్వాత. వాళ్ళకి నా దగ్గర ఉంటే ఏముంటుంది? గోల్డ్ గిల్లుకోవాలా.